హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు నిద్ర అయితే లేచాను అనమాట. ఇంకా లేచిన వెంటనే ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఏం చేసుకుంటారో అందరికీ తెలిసే ఉంటుంది కదా. ముందైతే ఫ్రెష్ అవ్వటానికి వచ్చేసాను నేను. ఫ్రెష్ అయిన తర్వాత నేను ఇల్లు వాకిలు అయితే ఊడ్చేయాలి. ఆడపడుచు వాళ్ళకి ఇవాళ ఎంఆర్ఐ స్కాన్ అయితే ఉందన్నమాట. దానికోసం వాళ్ళు కూడా త్వరగానే లేచారు ఈరోజు. వాళ్ళు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. నేను కూడా లేచి ఇంకా ఫ్రెష్ అవుతాను. ముందు ఫ్రెష్ అయిన తర్వాత ఇల్లు వాకిలు ఊడ్చేసిన తర్వాత నేను కషాయం అయితే పెట్టేస్తాను.
రైట్.
చూసారు కదా, అక్క వాళ్ళు అయితే హాస్పిటల్కి వెళ్ళారు. ఈరోజు లాస్ట్ టెస్ట్ అయితే ఉంది, ఎంఆర్ఐ స్కాన్ ఉందనమాట. ఎంఆర్ఐ స్కాన్ తర్వాత ఈరోజు సర్జరీ అన్నది చెప్తాము అనేసి అన్నారు. రిపోర్ట్స్ మరి ఈరోజు వస్తాయో రేపు వస్తాయో తెలియదు. నాకు తెలిసినంత వరకు రేపు వస్తాయో అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడు వాళ్ళు ఎంఆర్ఐ తీయించుకోవటానికి అయితే హాస్పిటల్కి వెళ్ళారు. ఇంకా తర్వాత సర్జరీ అయితే చేయాలి. ఇక మార్నింగే వాళ్ళకి టీ అను అలానే కాఫీ ఇచ్చి పంపించేసాను అనమాట. టిఫిన్ అయితే ఏం చేయలేదు, టిఫిన్ చేయాలి ఇప్పుడు. రాగి జావా ఓట్స్ వేద్దాము అనేసి అనుకుంటున్నాను మా వారికి. ఎంఆర్ఐ స్కాన్ అంటే ఏమి తినకుండా వెళ్ళాలి కదా, అందుకోసం అనేసి ఇంకా వాళ్ళు అలానే వెళ్ళారన్నమాట. టిఫిన్ అయితే చేయలేదు నేను. మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళు స్కాన్ అవన్నీ చేసుకుని వచ్చేలోపు నేను వంట అయితే చేయాలి. అలానే సమిద కాలేజ్ దగ్గరకు కూడా వెళ్ళాలన్నమాట. మొన్న టీసీకి అప్లై అయితే చేశాం కదా, లడ్డు స్కూల్లో కూడా నేను లెటర్ అయితే పెట్టేసి వచ్చాను. లడ్డు స్కూల్లో ప్రిన్సిపల్ అయితే లేరు, అవుట్ ఆఫ్ స్టేషన్ అనేసి అన్నారు. మరి ఈరోజు కూడా ఉంటారో లేదో చూడాలి. ఒకసారి కాలేజ్ దగ్గరికి వెళ్ళేసి టీసీ వచ్చింది అనేసి అంటే తీసుకొని వచ్చేస్తాను. అలానే లడ్డు కూడా తీసుకొని రావాలన్నమాట. లడ్డూకి ఇంకా స్కూల్ అయితే వెతుకుతూనే ఉన్నాము, చూడాలి ఏ స్కూలు ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి. ఇప్పుడు అడ్మిషన్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. ఫస్ట్ వెళ్ళేసి నేను రాగి జావా ఓట్స్ చేసేస్తాను, ఎందుకంటే డైజెషన్ కూడా మంచిగా అవుతుంది. రాగి జావా మన సమ్మర్లో ఎంత మంచిగా తింటే అంత హెల్త్కి బాగుంటుంది కాబట్టి నేను ఇప్పుడైతే రాగి జావా అయితే చేసేస్తాను.
డైలీ కంపల్సరీ టూ ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి గ్యాస్ ట్యాబ్లెట్, ఇది బీపీ ట్యాబ్లెట్. ఇవి వేసుకోలేదు అనేసి అంటే ఇక మెడ నరాలన్నీ ఇలాగ నొప్పులు రావటం, ఏమైనా ఆలోచించినా కానీ టెన్షన్ అవ్వటం అలా ఉంటుందన్నమాట. ఇది గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకున్నాను అంటేనే ఏమన్నా తిన్నాను అనేసి అంటే డైజెషన్ అవుతుంది, లేదు అనేసి అంటే పుల్లగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంత మంట అలా వస్తుందన్నమాట. కాబట్టి రెగ్యులర్గా ఈ రెండు ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పుడే ఈ ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటా. వేసుకున్న తర్వాత కషాయం అయితే పెట్టాలి నేను. కషాయం పెట్టేసి అలానే కాఫీ సారీ చాయ్ కూడా పెట్టాలి. ఫస్ట్లో ట్యాబ్లెట్స్ అయితే అవాయిడ్ చేసేదాన్ని, కానీ తర్వాత బాగా హెల్త్ ప్రాబ్లం అయితే ఎక్కువైపోయింది. అందుకోసం అనేసి ఇక కంటిన్యూస్గా అయితే నేను ట్యాబ్లెట్స్ అన్నది వాడేస్తున్నాను. ఇది వచ్చేసి మా ట్యాబ్లెట్స్ కవర్ అనమాట. అందరికీ సంబంధించిన ట్యాబ్లెట్స్, ఫస్ట్ ఎయిడ్వి అన్నీ ఈ కవర్లో అయితే పెట్టేసుకున్నాను నేను. ఈ కవర్ ఇలా ఉపయోగపడుతుంది. ఇది నాకు గిఫ్ట్ కవర్. ఇది అంటే దీంట్లో ఒక గిఫ్ట్ వచ్చింది మనకి, బ్యాగ్ అయితే ఇస్తారు కదా, అందుకోసం అనేది దీన్ని వేస్ట్ చేయకుండా నేను దీన్ని అయితే ట్యాబ్లెట్స్కి పెట్టేసి యూజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు కషాయం అయితే పెట్టేస్తా. పూరి తింటావా లేకపోతే అన్నీ పూరియే తెచ్చాడు. స్నానం చేసి వచ్చేసి నేను టిఫిన్ చేస్తాను అనేసి చెప్పాను కదా, రాగి జావ చేద్దాము అనేసి అనుకున్నాను. ఇంకా మా వారు బయటికి వెళ్ళారు. బయటికి వెళ్ళి వస్తూ వస్తూ పూరి అయితే తీసుకొచ్చేసారు అనమాట. ఇదిగోండి పూరి. ఈరోజు టిఫిన్ అయితే నేనైతే రాగి జావ చేద్దాము ఓట్స్ వేసి అనుకున్నాను, కానీ ఇంకా మా వారు అయితే ఇది తీసుకొచ్చేసారు కదా. చెప్పాను కదా ఇప్పుడే మా ఆడపడుచు వాళ్ళు అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు మళ్ళీ నేను వంట అయితే ప్రిపేర్ చేసి మళ్ళీ కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. త్వర త్వరగా తినేసి వంట అయితే స్టార్ట్ చేసేస్తాను.
తీయాలా?
ఇంట్రెస్ట్ ట్రేడింగ్ బ్యాలెన్స్ కూడా వస్తుంది కదా.
ఈరోజు వచ్చేసి రెండు కూరలు అయితే చేస్తున్నాను. వంకాయ టమాటా కర్రీ, అలానే చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. రాత్రిది మిరియాల చారు అయితే ఉంది, వాటిల్లోకి చారు సరిపోతుంది కదా అనేసి ఇంకా రెండు కర్రీలు అయితే చేస్తున్నాను. ఒక కర్రీ అయితే సరిపోదు కదా అనేసి అక్క వాళ్ళు హాస్పిటల్ నుంచి అయితే వచ్చేస్తున్నాము అనేసి కాల్ చేశారనమాట. వాళ్ళు వచ్చే లోపు నేను వంట అయితే ప్రిపేర్ చేసేయాలి. కూరలు అయిపోయినాయి అనేసి అంటే వెంటనే నేను ఇక్కడ కర్రీ కూడా పెట్టాను, సారీ రైస్ కూడా పెట్టేస్తాను. ముందు రైస్ అయితే నానబెట్టేస్తాను. ఈరోజు బ్రౌన్ రైసే తినాలి నువ్వు, వైట్ రైస్ పెట్టట్లే, అత్త వాళ్ళ వరకే పడుతున్నా. అర్థమైందా? ఈ రెండింటిని అయితే ఇప్పుడు నానబెట్టేస్తాను. నానబెట్టేసాను అనేసి అంటే త్వరగా కుక్ అవుతుంది అనేసి చెప్పాను కదా. కర్రీ అయిపోయే లోపు నేను వీటిని అయితే నానబెట్టేస్తాను.
ఇప్పుడే చిక్కుడుకాయ కర్రీ అలానే వంకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఒక స్టవ్ మీద వచ్చేసి బ్రౌన్ రైస్, ఒక దాని మీద వచ్చేసి వైట్ రైస్ అయితే పెట్టేశాను.
ఇప్పుడే వంట అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా నేను వెళ్ళేసి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళాలి కదా. ఎండ అయితే ఎట్లా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఎండ అయితే బాగా అదిరిపోతుంది. ఇక్కడ పులిపూరు వచ్చింది కొత్తగా, ఇక్కడ వచ్చింది కానీ దీనికి ఆయింట్మెంట్ పెట్టాను, పోయింది. మళ్ళీ ఇక్కడ వచ్చింది, దీనికి కూడా ఆయింట్మెంట్ పెడతాను. ముందు నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. నానేం రమ్మంటావా ఇంటికి? మళ్ళీ ఒకదానివేగా చెప్పు. ఏంటి తీసుకుంటావా తీసుకోవా అంటున్నా. అదే మరి ఇంట్లోనే ఉండు, నాని పిలు. అసలు గాలి ఆడట్లేదు కదా, ఇవాళ బాగా ఎండ ఉంది.
సరే దాల్దా
స్లిప్పు ఎట్లా?
స్లిప్ అవసరం లేదు, అక్కడికి వెళ్ళి మాట్లాడదాం, ఏమంటారు చూద్దాం ఫస్ట్.
ఇప్పుడే రెడీ అయ్యి అయితే వెళ్తున్నాము. ఎండ అయితే బాగా ఎక్కువగా ఉందన్నమాట, అసలు విపరీతంగా ఎండ ఉంది. మధ్యాహ్నం టైంలో అయితే బయలుదేరాము.
Twenty six twenty seven
ఇప్పుడే కాలేజ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా టీసీ ఇవ్వటానికి ఈరోజు ప్రిన్సిపల్ మ్యామ్ అయితే రాలేదంట. వెళ్ళి అడిగేసి వస్తే తెలిసిద్దిగా ఉన్నాడో లేడు.
చూద్దాం.
కాదు మళ్ళీ మళ్ళీ రావడం ఇంత దూరం వచ్చాం కదా.
పోయిరాపో మరి, ఎక్కిరాపో ఎక్కిరాపో.
సమిదాకైతే టీసీ ఇవ్వటానికి ఈరోజు ప్రిన్సిపల్ మేడం అయితే రాలేదంట. ఇంకా లడ్డుకు కూడా అడిగేసి వస్తాము, సార్ అవైలబుల్గా ఉన్నారో లేదో. వన్ వీక్ వచ్చేసేయండి అనేసి అన్నారు, కానీ మళ్ళీ ఎందుకో చూద్దాము. వాడి దగ్గరికి కూడా వెళ్ళి స్కూల్ దగ్గరికి కూడా వెళ్ళేసి ఆ స్కూల్లో సార్ ఉన్నారో లేరో అయితే ఒకసారి కనుక్కొని వస్తా.
తింటావా నువ్వు ఒకటి? ఇంటికి పోయినా ఇంటికి పోయినా తింటావా?
ఇంటికి పోయాక తింటా.
కవర్ కందుతుంది పట్టుకోరా, తినుకుంటావురా.
సరే ఒకటి అట్లా ఇచ్చేయమను.
స్పూన్ తాగు.
ఇక్కడ ఇంటికి వస్తూ వస్తూ మేమైతే బాదము అయితే తీసుకొచ్చేసాము. బాదం జ్యూస్ అనమాట. దీంట్లోనే మనకు ఐస్ క్రీమ్ వేసిస్తాడు, చాలా బాగుంటుంది. పిల్లలు మేము అయితే చాలా ఇష్టంగా తింటాం అనమాట దీన్ని. కాబట్టి బయటికి వెళ్తున్నాము అనేసి అంటే సమిద వచ్చేటప్పుడు ఇది తీసుకురండి అనేసి చెప్తుంది. సరే అనేసి ఇంకా నేను ఒకటి సమిద ఒకటి అయితే తీసుకున్నాం అనమాట. ఇలాగా ఈ రోజైతే నా పనులన్నీ ఇలా పూర్తయినవి.